Congress party senior నేత అంజన్ కుమార్ యాదవ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ సంచలన వ్యాఖ్యలు చేశారు. దాని గురించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అందరు కలిసి నన్ను ఓడించారు, టికెట్ రాకుండా చేసింది ఎవరో త్వరలో చెప్తా, తొక్కుకుంటూ పోతే ఎక్కుకుంటూ వస్తాం, ఇక అభ్యర్థి ఎంపిక విషయంలోనూ నన్ను సంప్రదించలేదు, అంజన్ కుమార్ అసంతృప్తి అంటూ కూడా చూడొచ్చు. తానెప్పుడు ఓడిపోలేదని, కానీ అందరు కలిసి ఓడగొట్టారంటూ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అంజన్ కుమార్ యాదవ్ వ్యాఖ్యానించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ టికెట్ దక్కపోవడంతో కాంగ్రెస్ సీనియర్ నేత అంజన్ కుమార్ యాదవ్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో మీడియాతో మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో మాత్రమే లోకల్ నాన్ లోకల్ సమస్య ఎందుకు వచ్చిందని వారిని ప్రశ్నించారు. ఎందుకంటే మరి గతంలో ఒక ఆయన కామారెడ్డి మల్కాజ్గిరిలో పోటీ చేసినప్పుడు ఇది గుర్తుకు రాలేదా అని సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి వారిని నిలదీశారంట. ఇక మరి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం కావచ్చు, కామారెడ్డి అసెంబ్లీ నియోజకవర్గంలో కావచ్చు, అప్పుడు గుర్తుకు రాలేదా మీకు ఈ లోకల్ నాన్ లోకల్ అనేది ఆ రోజు గుర్తుకు రాలేదని చాలా గట్టిగా ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గతంలో మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేసిరు. ఆ తర్వాత ఏదైతే మరి కామారెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో మరి అక్కడి నుంచి కూడా పోటీ చేసిరు, అప్పుడు మీకు గుర్తు రాలేదా అంటూ కూడా మరి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఇండైరెక్ట్గా ఆయన మీద సంచలన వ్యాఖ్యలు చేసినట్టు కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇక మరి తనకు టికెట్ రాకుండా చేసింది ఎవరో త్వరలో చెప్తానని అన్నారు. కనీసం జూబ్లీహిల్స్ ఎన్నికల కమిటీలో కూడా తనను తీసుకోలేదని వాపోయారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, మాజీ ఎంపీ, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికల్లో భాగంగా ఆయన మొదటి నుంచి కూడా టికెట్ ఆశిస్తూ ఉన్నాడు. ఈ నేపథ్యంలో కనీసం నన్ను కమిటీలో కూడా తీసుకోలేదంటూ కూడా ఆయన చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ఇక వాళ్ళు తమను తొక్కుకుంటూ పోతే తాము ఎక్కుకుంటూ వస్తామని స్పష్టం చేశారు. ఏమన్నారు? గతంలో ఒక ఆయన అన్నాడు, తొక్కుకుంటూ తొక్కుకుంటూ పోతామని చెప్పిండు. మీరు తొక్కుకుంటూ పోతే మేము ఎక్కుకుంటూ వస్తామని మరి ఈ అంజన్ కుమార్ యాదవ్ పరోక్షంగా కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఎక్కుకుంటూ పోతామంటే మరి ముఖ్యమంత్రి పీఠం మీదకి ఎక్కుకుంటూ పోతారా, లేకపోతే ఏదైతే మరి ఇంకా వేరే ఏదైనా అధికారం మీదకి ఎక్కుకుంటూ పోతారా అనేది అర్థం కానటువంటి పరిస్థితి మనకు చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. ఎందుకంటే ఈయన పరోక్షంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నాడు అనేది మనకు అర్థమవుతూ ఉంది. ఇక వాళ్ళు తమను తొక్కుకుంటూ పోతే తాము ఎక్కుకుంటూ వస్తామని స్పష్టం చేశారు. తాను కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అని ఎక్కడి నుంచి అయినా పోటీ చేయవచ్చు అన్నారు. ఇక జూబ్లీహిల్స్ అభ్యర్థిని ఎంపిక చేసేటప్పుడు కనీసం నన్ను సంప్రదించారా అని వారు నిలదీశారు. కార్యకర్తలతో భేటీ తర్వాత తన భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని చెప్పారు. ఏదైతే మరి నన్ను అడగకుండా అభ్యర్థిని ఎంపిక చేసిరు, ఖచ్చితంగా నేను కార్యకర్తలతోటి సమావేశం ఏర్పాటు చేసుకున్న తర్వాత భవిష్యత్తు కార్యాచరణను కూడా మరి తీసుకుంటానంటూ కూడా ఆయన చెప్తా ఉన్నారు. ఒకసారి ఆయనకు సంబంధించి బైట్స్ ప్లే చేసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడొచ్చు, ఏదైతే మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మాజీ ఎంపీ అదేవిధంగా సీనియర్ నాయకులు అంజన్ కుమార్ యాదవ్ మాట్లాడుతున్నారు, దాని గురించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
ఎప్పుడు అంజన్ కుమార్ యాదవ్ మీరు అంటున్నారు కదా ఓడిపోయారు, అంజన్ కుమార్ యాదవ్ ఎప్పుడు ఓడిపోలే. అంజన్ కుమార్ యాదవ్ను ఓడగొట్టిర్రు. ఇప్పుడు మంచి రోజులు ఉన్నాయి, మీరు అందరు కష్టకాలంలో నేను కాంటాక్ట్ చేస్తా, మంచి రోజులు వచ్చే వరకు ఇంకెవరు వస్తారు అనేది బాధన ఉంటుంది కదా. ఇప్పుడు మా కొన్ని వర్గాలు మా ఎంబడి లేకుండే, ఇప్పుడు అన్ని వర్గాలు మా ఎంబడి వచ్చినాయి. ఇప్పుడు ఇస్తే చెప్తే నాకు
కష్టకాలంలో నేను పార్టీ కోసం పనిచేసిన, ఇప్పుడు మంచి రోజులు ఉన్నాయి కాబట్టి నన్ను దూరం పెట్టిర్రు, అంజన్ కుమార్ యాదవ్ అనేటైనా ఓడిపోలే, నన్ను ఓడగొట్టిర్రు అంటూ కూడా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు.
వస్తుండే కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంటే ఏదైనా అవుతుంది కదమ్మా.
కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే కనుక నాకు టికెట్ ఇస్తూ ఉంటుండే, ఎందుకంటే నేను కరోనా సమయంలో కూడా మరి వెంటిలేషన్ మీద ఉండి కూడా పార్టీ కోసం పనిచేసిన, పార్టీకి కట్టుబడి పార్టీ లైన్లో పనిచేసిన అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేసిర్రు. ఇక దీనికి సంబంధించి మరి చాలామంది కూడా ఇప్పటికే తర్జన భర్జన పడుతూ ఉన్నారు. ఎందుకంటే మేము కూడా పార్టీ కోసం కష్టపడ్డాం, మాకు కూడా భవిష్యత్తులో ఎలాంటి ఉపయోగం పార్టీలో లేదంటూ కూడా మరి లోపల కూడా మదనపడుతున్నటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఇక మరోపక్క కష్టకాలంలో పార్టీని విడిచిపెట్టకుండా గెలుపు కోసం పనిచేశానని, కరోనా సమయంలో వెంటిలేటర్పై చికిత్స పొందుతూ కూడా పార్టీకి కట్టుబడి ఉన్నానని తెలిపారు. తాను చిన్ననాటి నుంచే కాంగ్రెస్తో ఉన్నానని, ఎన్నో పదవులు చేపట్టానని, రెండుసార్లు హైదరాబాద్ అధ్యక్షుడిగా పనిచేశానని విషయాన్ని గుర్తు చేశారు. నాకిప్పుడు టికెట్ ఇస్తే గెలిచేవాడినని ధీమాగా అన్నారు. రాహుల్ గాంధీ ప్రధాని అయితే తాను కూడా తప్పకుండా కేంద్ర మంత్రిగా మారతానని ఆశాభావం వ్యక్తం చేశారు. పార్టీ తీరుపై తనకు అసంతృప్తిగా ఉందని, కానీ తన బాధనంతా మీనాక్షి నటరాజన్కు చెప్పుకున్నట్లు అంజన్ కుమార్ తన అవసరం ఉంటే జూబ్లీహిల్స్తో తప్పక ప్రచారం చేస్తానని చెప్పారు. ఏదైతే మరి మీనాక్షి నటరాజన్కి ఇప్పటికే మరి ఈ అంశాల గురించి మొత్తం కూడా చెప్పేసిండంట. ఒకవేళ తన అవసరం ఉందనుకుంటే జూబ్లీహిల్స్లో ప్రచారం కూడా చేస్తానంటూ కూడా చెప్తా ఉన్నాడు. ఎంతవరకైనా కూడా మరి ఆయనలో ఉన్నటువంటి బాధ కావచ్చు, ఆక్రోశం కావచ్చు, ఆవేశం కావచ్చు, పూర్తి మొత్తంలో మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఎందుకంటే పార్టీ మారిన వాళ్ళకి పదవులు ఇస్తున్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా పదే పదే మరి బహిరంగంగా చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో అంజన్ కుమార్ యాదవ్ ఏదైతే అంజన్ కుమార్ యాదవ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద చేసినటువంటి వ్యాఖ్యలు ఆయన మీదనే చేసినట్టు చాలా క్లారిటీగా అర్థమవుతా ఉన్నాయి. ఎందుకంటే ఆయన పరోక్షంగా అంటే పేరు పెట్టకుండా మాత్రమే ఆయన వ్యాఖ్యలు చేసినట్టు కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతున్నాయి. ఎట్టకేలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మీద మరి రోజు రోజుకు మరి అసంతృప్తులు మరి ఎక్కువ అవుతున్నాయని కూడా మనకు అర్థమవుతా ఉంది.